గ్రామాల పర్యటనలో పాలకొండ నియోజకవర్గం జనసేన నాయకులు జనసేన జానీ. పార్వతీపురం మన్యం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ మరియు స్థానిక జనసేన పాలకొండ నియోజకవర్గం శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ ఆదేశాల మేరకు నేడు పాలకొండ నియోజకవర్గం వీరఘట్టం మండలం వండువ పంచాయతీ శృంగరాయపురం గ్రామ పర్యటనలో భాగంగా జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సంయుక్త కార్యదర్శి, పాలకొండ నియోజకవర్గం జనసేన సీనియర్ నాయకులు శ్రీ జనసేన జానీ వండువ పంచాయతీ శృంగరాయపురం గ్రామ ప్రజలతో సమావేశమై రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించాలి అని తెలియజేశారు. అందుకు గ్రామంలో కార్యాచరణ రూపొందించడమే కాకుండా మీ గ్రామ అభివృద్ధి కొరకు కానీ మీ కుటుంబ సభ్యులు, నిరుద్యోగ యువతి యువకులకు మంచి భవిష్యత్తు ఇచ్చే నాయకులు మనకు ఎమ్మెల్యేగా శ్రీ నిమ్మక జయకృష్ణ ఉన్నారు కనుక మీకు ఎప్పుడు ఎలాంటి ఏ అవసరం ఉన్నా ఎమ్మెల్యే జయకృష్ణ పరిష్కారం చేస్తారు, మీకు అండగా ఉంటారు అని జనసేన జానీ అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామ ప్రజలు, యువతి యువకులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ట్రై చేసావో అదేదో పెండింగ్ ఉండిపోయింది అంటే ఏదైనా సరే మీరు అడగాల. మీరు కదలట్లేదు. సంవత్సరం అవుతుంది ఈరోజు గెలిచి మీరు ఎవరు రావట్లేదు. పీకలు తీసారు కదా ఇప్పుడు అడగడానికి.
కష్టమైతే ఆడోళ్ళు మాకు ఆడోళ్ళు
మీరు అందరూ బయలుదేరితే నేను ఎమ్మెల్యే గారితో ఒక డేట్ తీసుకుంటాను. మీ గ్రామ సమ పార్టీతో కాదు, అసలు మీ సమస్యలు మీరు పరిష్కరించుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి మీ ఊరిని. మీరు మీరు అడిగి చేసేటట్టు స్తంభం స్తంభాలు గట్ట. మొన్న రమేష్ స్వామికి ఏదో పని పడింది అన్నారు. అందరూ ఒకసారి రా రండి, నీకు పని పడిన అందరూ కదిలేట్లు ఉండాలి. ఎవరు కాలో ఒకరు పిలిచి ఇగో ఈ ఈ వ్యక్తికి ఇది కావాలంటే మేము అందరం కలిపి ఆ వ్యక్తికి మేము మాకు ఇష్టమైన ఆ వ్యక్తికి అది అర్హత ఉంది, మాకు లేదు. ఇప్పుడు నేను చదువుకోలేదు అనుకో, చదువుకున్నోడికి ఒకటి ఇవ్వాలి కదా, చదువులేనిడికి డాక్టర్ ఉద్యోగం ఇచ్చే మంది ఎవరు ఇచ్చేస్తారు? దానికి తగ్గట్టు దానికి సంబంధించిన వ్యక్తులకి ఇవ్వాలి. మీరు ఎమ్మెల్యే గారిని ఒక్కసారి కళ్ళడానికి మీరు మీ గ్రామంలో అందరు కలిసి ఒకసారి వస్తే ఒకరోజు ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి ఊరు మొత్తం తిప్పి చూపించింది. మీకేటైపోయింది. తర్వాత ఎలక్షన్ వచ్చినప్పుడు ఎలక్షన్ మీరు ఎలక్షన్ ఎవరికి వేసుకుంటారని మీ ఇష్టం. దా దానికి రాజకీయానికి దీనికి సంబంధం లేదు. ఆయన దగ్గరికి ఆయన పేక ఎమ్ ఎమ్మెల్యే గారు పేక తీసిన వాళ్ళకి ఆయన దగ్గర చేరుసుకుంటాడు.
అలాగని చెప్పను స్వామి.
మీలాంటి వాళ్ళు అసలు పట్టించుకోడు. కానీ మీకు సమస్యలు ఏంటంటే ఆయన రమ్మంటాడు.
మహాలంటి వాళ్ళు పట్టించుకో, మేము వెళ్తే మాకు
పట్టించుకోవడం అంటే బాగా ఇది ఉండదు. మీకు ఏమైనా అభివృద్ధికి సంబంధించిన ఏదైనా పెట్టుకోవాలను, మా ఊరు స్కూల్లో అప్పుడు లేపచ్చమంటే స్కూల్ నిలబెట్టాడు ఆయన. మా ఊరికి రోడ్డు లేదు, మా ఊరికి మీకు తెలిసి గ్రామదేవత గుడికి ఎవరైనా రోడ్డు ఇచ్చారండి.
లేదు.
మా ఊరు పుట్టిన నుంచి గ్రామ గ్రామదేవత గుడికి రోడ్డు అయిందా?
లేదు.
ఈరోజు ఎమ్మెల్యే జయకృష్ణ గెలడం వల్ల ఈరోజు రోడ్డు అయింది. అది
ఎప్పటి నుంచి లేదు, ఈ నాయకులు ఎప్పటి నుంచి లేరు.
చే వడ్ల బుడ్లు దిగి రోడ్డు దిగి ఊర్లోకి వెళ్ళాలంటే ఎలాగుంటుంది చీకటి. ఈరోజు ఆయన రావడం వల్ల స్తంభాలు బల్బులు అవుతున్నాయి. సో అభివృద్ధి చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం చేయించుకోవాలి. ఒక రూపాయి ఎత్తమని తీసుకున్నట్లు మనం తయారవ్వాలి. కానీ మాకు ఇది వద్దు నీకు ఎవరు ఇస్తారు? అదే ఒకరోజు మీరు అందరు కలిసి మీరు పెద్దలు మీరు అందరూ మాట్లాడుకుని మీరు బయలుదేరనుకునండి, బాబు మాకు ఇది కావాలి అది కావాలి మీరు అడగండి, ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఎమ్మెల్యే గారు.
అందుకే వెళ్దాం
మిమ్మల్ని అతను ఓటు అడగడు, మీకు ఓటు వేయమని అడగడు. మీకు పని ఏంటి కావాలో అడుగుతాను నేను.
అది మీరు ఎప్పుడైనా సరే నాకు ఈ వారం రోజులు మీరు చెప్తే నేను ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్తాను. ఎమ్మెల్యే గారు మీకు ఏదైనా పనులు కుర్రోళ్ళు కుర్రోళ్ళు ఎవరు ఖాళీగా ఉండకూడదు అనమాట.
రా స్వామి, లేట్ అయిపోయింది.
అది
అవును.
ఓకే.
వస్తాంలే సార్.
లేదు సార్, మీకు రోడ్డుకి ఇంకేదైనా మీ ఊర్లోకి రోడ్డు గట్రా వేయాలన్నా, కుళాయి పైపుకి పెండింగ్ ఉండిపోయినా, లేదా కుర్రోళ్ళు చదువుకొని ఎవరికైనా ఉద్యోగ రీతి కానీ, లేదా బిజినెస్ ప్రకారంగా బిజినెస్ కుర్రోళ్ళు ఎవరైనా పెడతామనుకున్నా, అర్హతకు తగ్గట్ట వృత్తికి ఏదైనా కావాలనుకున్నా సరే ఎమ్మెల్యే గారు కలమని చెప్పారు.
ఉమ్. అవును. ఆ.
ఎవరు రాకపోతే నేను ఏది చేయలేను జాయిన్ స్వామి.
అవును, మరి ఎవరు తెలుసు అతను తెలుసా?
ఎవరికి ఎవరైనా సరే నన్ను కలిస్తే ఖచ్చితంగా నేనైతే చేస్తాను.
ఉమ్.
ఆ ఊరిలో ఎప్పుడు కూడా నన్ను కలట్లేదు,
ఉమ్.
ఎవరు కలట్లేదు. వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే పర్లేదు, నేను గంట టైం వాళ్ళకి ఇస్తాను. చగ్గాలు మాట్లాడేసి విషయం ఏంటో చెప్పమను.
అవును.
కుర్రోడు నేను చదువుకున్నా, ఇక నేను ఇంటర్ చదువుకున్నా, డిగ్రీ చదువుకున్నా, దానికి తగ్గట్టు ఉద్యోగం కావాలా, ఐటీడీలో ఉన్నాయి, వేకెన్సీ ఉన్నాయి, అది అతని కింద మీద పడతాడు ఆయన.
ఉమ్. ఉమ్.
లేదా ఈ స్వామి బండి తిత్తాడు, నాకు రెంట్కి ఇస్తాను, లేకపోతే అదేదో కొనుక్కొని కొత్త దగ్గర కొంతను అని అంటే దానికి లోన్లు ఉన్నాయి, ఆయన ఇచ్చేస్తాడు.
అవును. ఉహు.
అది నీకు వెళ్ళినప్పుడు ఏదో ఒకసారి ట్రై చేసావో అదేదో పెండింగ్ ఉండిపోయింది అంటే ఏదైనా సరే మీరు అడగాల.
అవును.
మీరు కదలట్లేదు, సంవత్సరం అవుతుంది ఈరోజు గెలిచి మీరు ఎవరు రావట్లేదు. పీకలు తీసారు కదా ఇప్పుడు అడగడానికి.
కష్టమైతే ఆడోళ్ళు మగ ఆడోళ్ళు
మీరు అందరూ బయలుదేరితే నేను ఎమ్మెల్యే గారితో ఒక డేట్ తీసుకుంటాను. మీ గ్రామ సమ పార్టీతో కాదు, మీ సమస్యలు మీరు పరిష్కరించుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి మీ ఊరిని.
అలాగ లేదు.
మీరు మీరు అడిగి చేసేటట్టు స్తంభం స్తంభాలు గట్ట.
పార్టీలు గట్రా లేదు. అది
మొన్న రమేష్ స్వామికి ఏదో పని పడింది అన్నాడు, అందరూ ఒకసారి రా రండి, నీకు పని పడిన అందరూ కదిలేట్లు ఉండాలి. ఎవరికాలు ఒకరికి పిలిచి ఇగో ఈ ఈ వ్యక్తికి ఇది కావాలంటే మేము అందరం కలిపి ఆ వ్యక్తికి మేము మాకు ఇష్టమైన ఆ వ్యక్తికి అది అర్హత ఉంది, మాకు లేదు.
అవును.
ఇప్పుడు నేను చదువుకోలేదు అనుకో, చదువుకున్నవాడికి ఒకటి ఇవ్వాలి కదా, చదువులేనివాడికి డాక్టర్ ఉద్యోగం ఇచ్చే ముందు ఎవరు ఇచ్చేస్తారు?
ఉమ్.
దానికి తగ్గట్టు దానికి సంబంధించిన వ్యక్తులకి ఇవ్వాలి. మీరు ఎమ్మెల్యే గారిని ఒక్కసారి కళ్ళడానికి మీరు మీ గ్రామంలో అందరు కలిసి ఒకసారి వస్తే ఒకరోజు ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి ఊరు మొత్తం తిప్పి చూపించింది మీకేటైపోయిన తర్వాత ఎలక్షన్ వచ్చినప్పుడు ఎలక్షన్ మీరు ఎలక్షన్ ఎవరికి వేసుకుంటారని మీ ఇష్టం.
అప్పుడు వేసాను.
దా దానికి రాజకీయానికి దీనికి సంబంధం లేదు. ఆయన దగ్గరికి ఆయన పేక ఎమ్ ఎమ్మెల్యే గారు పేక తీసిన వాళ్ళకి ఆయన దగ్గర చేర్చుకుంటాడు, మీలాంటి వాళ్ళు అసలు పట్టించుకోడు.
అలాగని చెప్పండి స్వామి.
కానీ మీకు సమస్యలు ఏంటంటే ఆయన రమ్మంటాడు.
మహాలంటి వాళ్ళు పట్టించుకోరు, మేము వెళ్తే మాకు పట్టించు
పట్టించుకోవడం అంటే పగ ఇది ఉండదు. మీకు ఏమైనా అభివృద్ధికి సంబంధించిన ఏదైనా పెట్టుకోవాలను, మా ఊరు స్కూల్లో అప్పుడు లేపచ్చమంటే స్కూల్ నిలబెట్టాడు ఆయన.
లేదు, ఉండదు లేదు.
మా ఊరికి రోడ్డు లేదు, మా ఊరికి మీకు తెలిసి గ్రామదేవత గుడికి ఎవరైనా రోడ్డు ఇచ్చారండి?
ఉమ్. ఆ. లేదు.
మా ఊరు పుట్టిన నుంచి గ్రా గ్రామదేవత గుడికి రోడ్డు అయిందా?
లేదు.
ఈరోజు ఎమ్మెల్యే జయకృష్ణ గెలడం వల్ల ఈరోజు రోడ్డు అయింది. అది
ఎప్పటి నుంచి లేదు. ఈ
చే బట్టల బుట్టలు దిగి రోడ్డు దిగి ఊర్లోకి వెళ్ళాలంటే ఎలాగ ఉంటుంది చీకటి. ఈరోజు ఆయన రావడం వల్ల స్తంభాలు బల్బులు అవుతున్నాయి. సో అభివృద్ధి చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం చేయించుకోవాలి. ఒక రూపాయి ఎత్తమని తీసుకున్నట్లు మనం తయారవ్వాలి. కానీ మాకు ఇది వద్దు నీకు ఎవరు ఇస్తారు? అదే ఒకరోజు మీరు అందరు కలిసి మీరు మీరు పెద్దలు మీరు అందరూ మాట్లాడుకుని మీరు బయలుదేరనుకునండి, బాబు మాకు ఇది కావాలి అది కావాలి మీరు అడగండి, ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఎమ్మెల్యే గారు. మిమ్మల్ని అతను ఓటు అడగడు, మీకు ఓటు వేయమని అడగడు, మీకు పనేటి కావాలి అడుగుతాను నేను. అది మీరు ఎప్పుడైనా సరే నాకు ఈ వారం రోజులు మీరు చెప్తే నేను ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్తాను. ఎమ్మెల్యే గారు మీకు ఏదైనా పనులు కుర్రోళ్ళు కుర్రోళ్ళు ఎవరు ఖాళీగా ఉండకూడదు అనమాట.
రా స్వామి, లేట్ అయిపోయింది.
అది.
ఓకే. వస్తానులే స్వామి.